అందరికీ నమస్కారం అండి. నాకు తెలిసిన ఆవిడ ఒక ఆవిడ వచ్చారు పొద్దున్న. ఎక్కడికో యాత్రలకు వెళ్దామని పాపం ప్రయాణం పెట్టుకున్నారంట. అన్నీ సర్దేసుకున్నారండి. ఒకళ్ళు అన్నారంట, ఇలాగా మేము యాత్రలకు వెళ్తున్నాం పిన్ని గారు, మీరు వస్తారా అని అడిగారంట. అడిగితే వస్తానమ్మా అన్నారంట. అంతకుముందు ఎక్కడికో 2-3 చోట్లకి ఒక చోటక 2 చోట్లకి కలిసి వెళ్ళారంట. ఎవరు డబ్బులు వాళ్ళు పెట్టుకుంటారు, ఎవరు తిండి వాళ్ళు తింటారండి. కలిసి వెళ్ళినంత మాత్రాన్ని వాళ్ళకి భారం అయ్యి వాళ్ళని ఎత్తుకోమని అనరు కదా, లేకపోతే వీళ్ళ బరువులు వాళ్ళని మొయ్యమని అనరు కదా. అయితే ఇప్పుడు మళ్ళీ సరే ఎప్పుడు వెళ్తారని అంటే పలానా నెలలో వెళ్తామంటే అన్నీ సర్దుకునేవిడి ఎప్పుడు పిలుస్తారా ఏంటని టికెట్లు తీసేయండి అమ్మా మాకు కూడా అని చెప్పారంట. తీరా ప్రయాణం పెట్టుకునేటప్పుడు ప్రయాణం అయిపోయి వాళ్ళు ఈవిడికి చెప్పకుండా వెళ్ళిపోయారంట. వెళ్ళిపోయేదాకా ఈవిడికి తెలీదు పాపం. తెలియక ఏమండి వెళ్దాం అన్నారు కదా, ఎప్పుడు వెళ్దాం ఏంటని ఫోన్ చేసి అడిగిందంట. అడిగితే వెళ్ళామండి, కుదరలేదులేండి మిమ్మల్ని పిలుస్తానికి, మీరు ఇంకోసారి వచ్చినా వెళ్ళినప్పుడు వద్దురుగానిలేండి, పర్వాలేదులేండి ఇంకోసారి వద్దురుగానిలేండి అందంట ఆవిడ. ఈవిడికి మనసు బాధ అనిపించింది. తాళ్ళే కదా నన్ను వాళ్ళంతటా వాళ్ళు అడిగారు, అడిగితే నేను ప్రిపేర్ అయ్యి ఉన్నాను, డబ్బులన్నీ రెడీ పెట్టుకున్నాను, బట్టలు అవి ఉతుక్కుని పెట్టుకున్నాను, ఇంత మోసం చేశారు నన్ను, ఒంటరిదాన్ని కదా, గమ్ముని వెళ్ళలేను, పెద్ద వయసు వచ్చేసింది, మా అక్కనేమో మా వాళ్ళకి అప్పచెప్పి వెళ్దామని అనుకున్నానండి, వాళ్ళకి ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఉంటారు ఇంట్లో అని చెప్పి వాళ్ళు బాధపడ్డారంట. బాధపడి నా దగ్గరికి వచ్చి, ఏమండి సుబ్బలక్ష్మి గారు ఇలాగా వెళ్దాం అనుకున్నానండి, ఇలా చేశారండి, కావాల్సిన వాళ్ళే బయట వాళ్ళు కూడా కాదండి, మీరు ఎప్పుడైనా ఎవరైనా వెళ్తే చెప్పండి నాకు, లేకపోతే మీ పంతులు గారు వెళ్ళినా నేను వెళ్తానండి అని చెప్పి ఆవిడ వచ్చి నన్ను అడిగారు. ఎందుకండి అంత అవస్థ, IRCT train ఉంది కదా, ఆ ట్రైన్కి వెళ్ళండి శుభ్రంగా, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి, అందరూ యాత్ర దర్శించుకునే ప్రయాణికులే గనక భక్తులే గనక ఇబ్బంది ఉండదు, గైడ్ ఉంటాడు, దానికి మించిన ఆనందం లేదండి, ఎవరినన్నా ఒక్కళ్ళని తోడు తీసుకుని ఆ టికెట్లు బుక్ చేయమని మీ అక్కగారి పాపని వెళ్ళిపోండి అలాగా, అది బెస్ట్ అండి, ఎందుకండి నువ్వు నువ్వు అనుకోవటం, ఇష్టమైతే తీసుకెళ్తారు లేకపోతే లేదు, వాళ్ళకి అడ్డు అనుకున్నారేమోనండి అందుకనే మానేసి ఉంటారు, అంత అడ్డు అనుకున్నప్పుడు ఇంకెప్పుడన్నా పిలిచినా వెళ్ళకూడదండి అన్నాను. నిజమే కదండి, ఇంకెప్పుడైనా పిలుస్తారనుకోండి వెళ్ళకూడదు, ఇంకా కావాలని వదిలేసినప్పుడు ఇంకోసారి వెళ్ళకూడదు. ఎందుకంటే అలా చేస్తారు కొంతమంది, వాళ్ళు అవసరంగా ఉంటే ఓహో ఆహా అనుకుంటా ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అలాగండి ఇలాగండి అంటారు. వాళ్ళకేమో అవసరం లేదనుకోండి, కొంచెం బాగున్నారనుకోండి, మా వాళ్ళకి వాళ్ళు వెళ్ళి వచ్చేస్తూ ఉంటారు యువతల వాళ్ళకి తెలియనివ్వకుండా. ఎందుకు అలాంటి అవస్థలు పెట్టుకోకూడదండి. ఎవరి కాళ్ళు ఎవరి ఫ్యామిలీ వాళ్ళు వెళ్ళిపోతే గొడవే ఉండదు. లేదు స్నేహితులతో కలిసి వెళ్ళాలనుకుంటే మనకు తగ్గ స్నేహితులతోటి.